అరే అప్పు, ఇవన్నీ ఉన్నాడా రా?
ఎందుకు?
పని ఉంది, మాట్లాడాలి.
ఏం పని చెప్పరాదు?
మాట్లాడాలి, పని ఉందిరా.
మరి అంతగానే మాట్లాడాలి మాట్లాడాలంటాను, ఏం పని ఉంది చెప్పరాదే.
నువ్వు ఇంతకుముందు అన్నా నా వాచ్మెన్గా పని చేసినావారా?
లేదు, ఎందుకు?
మరి మీ అన్న ఉన్నాడా అంటే చెప్పకుండా ఎందుకు ఎందుకు అని ఎంక్వైరీ చేస్తారు.
సర్లే కానీ మొత్తం కాదు కానీ ఆ మూలకు నడుపు.
ఏమోలా?
అగో ఆ మూలకు నడుపు.
సర్లే. అరే అన్వర్, అన్వరు, అరే అన్వర్, అన్వర్, అరే అన్వర్, ఏమైందిరా?
శంకరన్న,
ఎందుకురా అట్లా వణుకుతున్నావు?
నువ్వు రాత్రి అటు పోయినాక దయ్యం వచ్చి నా పక్కన కూర్చుందన్నా.
దయ్యమా?
అవునన్నా, అమ్మ.